హాయ్ అండి, ఈరోజు మనం తెలుగు ముచ్చట్లలో మనిషి నైజం గురించి తెలుసుకుందాము. ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుడు వింటాడనే నమ్మకం నిందలు వేస్తున్నప్పుడు ఉండదు. పుణ్యకార్యం చేస్తే దేవుడు చూస్తాడనే నమ్మకం పాపం చేస్తున్నప్పుడు ఉండదు. దానం చేస్తే దేవుడు సంతోషిస్తాడనే నమ్మకం దొంగతనం చేస్తున్నప్పుడు ఉండదు. ప్రేమలో దేవుడున్నాడని నమ్మకం మనుషుల్ని ద్వేషించడంలో ఉండదు. ఇన్ని అసమానతలు ఉన్నా తనని తాను పర్ఫెక్ట్ అనుకోవడం ఇంకా మూర్ఖత్వం. మనం చేసే పుణ్యాలను మనం మర్చిపోయినా దైవం మర్చిపోదు. మనం చేసే పాపాలను దైవం మర్చిపోయినా కర్మ మర్చిపోదు. జై శ్రీరామ్.